హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కాళీచరణ్ని. బిగ్ బాస్ కోసం నాకు ఎక్కువగా మాట్లాడాలని కూడా లేదు, ఎందుకంటే బిగ్ బాస్ అయిపోయింది కాబట్టి మహా అయితే వన్ టూ వీడియోస్ చేస్తాను, మిగతావన్నీ కూడా సినిమాల కోసం చేస్తా. ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో, నిజంగా చెప్తున్నా. బిగ్ బాస్ గేమ్ అయిపోయింది, ఎవరికి నచ్చిన వాళ్ళకి వాళ్ళు దాన్ని ఏమంటారు సపోర్ట్ చేసుకున్నారు, ఎవరికి నచ్చిన వాళ్ళకి వాళ్ళకి ఓట్లు వేశారు, ఎవరైతే నచ్చిన వాళ్ళు గెలవాలనుకున్నారో వాళ్ళ ప్రకారంగా ఎవరి ఇష్టాలు వాళ్ళు జరిగిపోయాయి. కానీ ఇంతవరకు మనం బిగ్ బాస్ చూసింది ఏంటంటే ఖచ్చితంగా బిగ్ బాస్ హౌస్లోకి వెళ్తే ఎవరు ఎలా ఆడారు ఏంటి అనే దాని మీద మనం చూసి సపోర్ట్ చేసి నచ్చిన వాళ్ళని గెలిపించుకున్నారు అందరూ కూడా. ఇప్పటివరకు జరిగిన అన్ని సీజన్లో, అంటే ఓటీటీ సీజను, నార్మల్గా మనకి శాటిలైట్ వచ్చే ఆరు సీజన్లు కూడా ఇవన్నీ కూడా జరిగాయి. కానీ ఈ సీజన్ సెవెన్ ఏంటంటే అసలు బిగ్ బాస్ రాకముందే ప్లాన్ చేసుకున్నారు. అది నిజంగా మాస్టర్ ప్లాను, అద్భుతమైన ప్లాను. మీరు బిగ్ బాస్లో వాళ్ళ ఆటను చూసి చాలామంది అరే చాలా జెన్యున్గా ఆడుతున్నారు, నిజంగా చెప్పాలంటే వాళ్ళు మంచి బాండింగ్, అక్కడికి వెళ్ళిన తర్వాత బాండింగ్ అయింది, బాగుంది, సూపర్ బాండింగ్ అని చెప్పి స్పై బ్యాచ్కి అందరూ సపోర్ట్ చేయడం, అందరూ కాదు కొంతమంది, అందరూ సపోర్ట్ చేస్తే అమర్దీప్ లాంటి వ్యక్తి అంత టార్గెట్ చేసినా కూడా సెకండ్ ప్లేస్కి వెళ్ళాడు అంటే అది మామూలు విషయం కాదు. జెన్యున్గా ఆడాడు, కెమెరాలు ఉన్నాయని సంగతి మర్చిపోయాడు, తన ఆట ఆడుకున్నాడు. ఆయన చెప్తున్నాడు ఐదు వేల వరకు నేను ఆడలేదు, నేను ఇంకోలాగా అనుకున్నాను, బట్ అలా కాదు, మనం ఒరిజినల్గానే ఉండాలి అని చెప్పి ఆ ఒరిజినల్గా ఆడి వెళ్ళాడు. అతను పక్కన పెడితే అసలు గేమ్కి వెళ్ళక ముందు ఒక వీడియో చూసి షాక్ అయ్యా నేను. బేసికల్గా ఏంటంటే బిగ్ బాస్ హౌస్లో శివాజీ గారు అది గేమ్ ప్లే చేశారు, ఈ విధంగా ఈ విధంగా చేసి వీళ్ళని ఎవరైతే సింపతి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ ఈయన కిందకి లాక్కొని ఈయన వినర్ అవ్వడానికి ఎదురుగా ఎవరైతే ఆపోజిట్లో ఉన్నారో, ఎవరైతే కొద్దిగా ఫాలోయింగ్ ఉందో వాళ్ళని తొక్కేసి సో వాళ్ళని బ్యాడ్ చేసిన తర్వాత ఆ బ్యాడ్ని అలాగా మీడియా వాళ్ళు అది లాక్కొని దాన్ని బట్టి ఏది కావస్తే అది పెట్టేసుకొని అలా చేసి ఉంటారని నేను అనుకున్నాను. కానీ దీని వెనక నాకు తెలిసి బిగ్ బాస్ చరిత్రలో బాలీవుడ్ అవ్వచ్చు, తమిళ అవ్వచ్చు, ఇంకెక్కడెక్కడ జరుగుతుందో నాకు తెలియదు, కానీ కన్నడలో వీటన్ని దగ్గర కంపేర్ చేసుకుంటే మన దగ్గర ఈసారి జరిగిన బిగ్ బాస్ యొక్క గేము బిగ్ బాస్కి వెళ్ళక ముందే జరిగిందని చూసి ఆశ్చర్యపోయాను నేను. బిగ్ బాస్ హౌస్లో ఇదంతా జరిగిందని నేను స్టార్టింగ్లో చెప్పాను, కానీ అసలు ఎంత మాస్టర్ మైండ్, ఎంత సూపర్ అసలు నిజంగా బిగ్ బాస్. మా టీవీ వాళ్ళు వీళ్ళందరినీ ఆడుకుంటారు, మా టీవీ వీళ్ళందరినీ ఆడుతుంది, బిగ్ బాసే వీళ్ళందరితో ఆడిస్తుందని మనం అనుకున్నాం. కానీ బిగ్ బాస్ని, జనాన్ని, లోపల ఉన్న వాళ్ళని, బయట ఉన్న వాళ్ళని కూడా ఆట ఆడుకున్న ఈ ముగ్గురు నిజంగా గ్రేట్ అని చెప్తున్నాను. ఫస్ట్ టైం వీళ్ళకి నేను సెల్యూట్ చేస్తున్నాను. ఈ మైండ్ ఇది గెలవడం కోసం రేపొద్దున పాలిటిక్స్లో కూడా ఇదే గే ఇదే విధంగా ప్లే అవుతుందని మాత్రం నాకు అనుకుంటున్నాను. అసలు ఇదంతా చెప్పే ముందు మీకు ఒక వీడియో చూపిస్తా, ఆ వీడియో తర్వాత అసలు వీళ్ళు ఏం చేశారు, ఏ విధంగా చేశారని చూపిస్తాను. ఒక్కసారి వీడియో చూడండి.
చూశారు కదా, ఇది బిగ్ బాస్కి రాకముందు యావరు తర్వాత ప్రశాంత్ కలుసుకున్న వీడియో ఇది. లేదు బిగ్ బాస్ అయిన తర్వాత కలుసుకున్నారు అని మీరు అనుకుంటే ప్రశాంత్కి గడ్డం లేదు. ప్రజెంట్ బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చేటప్పుడు గడ్డం లేదు, ఈ వీడియోలో గడ్డం ఉంది. అంటే బిగ్ బాస్కి బిఫోరే వీళ్ళు కలుసుకున్నారు. సో ఏం కలుసుకున్నారు, ఎలా కలుసుకున్నారు, ఏ విధంగా కలుసుకున్నారు? బిగ్ బాస్కి వీళ్ళు ముందే కలుసుకొని ఒక డీల్ చేసి ఒక ప్లాన్ చేసుకొని బిగ్ బాస్కి వచ్చిన తర్వాత అక్కడే ఏదో కొత్తగా పరిచయం అయినట్టుగా, మీరు అది మీరు ఓకే నేను ప్రిన్స్ ఎవరు ప్రిన్స్ ఎవరిని, సో ఇలా ఇలా ఒకరు పరిచయం చేసుకొని అక్కడేదో అనుకోకుండా ఒక బాండింగ్ ఏర్పడినట్టు అక్కడ బాండింగ్ క్రియేట్ చేసి ఒకరికొకరు ఉండి ఆ విధంగా వెళ్తే నిజంగా అక్కడే బాండింగ్ ఏర్పడింది. సో శివాజీ గారి ఆ పల్లవి ప్రశాంత్ని ఎలాగ రైతు బిడ్డ అన్నారని ఆయన్ని కొద్ది సింపతి కోసం లాగాడు, యావర్ని లాగాడు. సో ఎవరెవరు వీక్గా ఉన్నారో వాళ్ళందరినీ లాగేసి ఇక్కడ ఏంటంటే మా టీవీ బ్యాచ్ని, సో అతనికి ఫాలోయింగ్ ఉంది, సీరియల్ బ్యాచ్ కాబట్టి సీరియల్లో ఫాలోయింగ్ ఉంటుంది, ఫేమ్ ఉంటుంది. సో వాళ్ళంటి వాళ్ళని మనం టార్గెట్ చేసి ఎవరైతే మెయిన్ ఉన్నాడో అతనికి టార్గెట్ చేసి బ్యాడ్ చేసి అతనికి పంపించేద్దా, మిగతా మనం విన్నర్ అవ్వచ్చు నేను అని శివాజీ గారు ప్లాన్ చేశారని మనం అనుకున్నాం. కానీ ఈ వీడియో చూసిన తర్వాత అర్థమైంది, దీని అంతటికీ మధ్యలో నా గెస్సింగ్ ప్రకారంగా ఒక లేడీ పిఆర్ ఉందని నేను అనుకుంటున్నా. ఆ lady P R YouTuber, lady P R అన్నీ తనకి చాలామంది యూట్యూబర్స్తో కాంటాక్ట్స్ కూడా ఉన్నాయి. సో ఇక్కడ డీల్ ముందు సెట్ అయింది. శివాజీ గారుగా శివాజీ గారు, యావరు, ప్రశాంత్ వీళ్ళందరూ డీలు ఇక్కడే ఆంధ్రాలోనే సెట్ చేసుకున్నారు. ఆంధ్రాలో సెట్ చేసుకొని హైదరా ఆంధ్రాలో కలిసారా హైదరాబాద్లో కలిసారా అనేది ఆ ప్లేస్ బట్టి నాకు తెలియదు, కానీ నాకు ఎందుకు ఆంధ్రాలో కలిసారేమో అని నాకు అనిపిస్తుంది. ముందే ప్లాన్ మొత్తం స్కెచ్ చేసుకొని, ఇది ఎలా ఉందంటే మనకి సింగం సినిమా ఉంది కదా, సింగం సినిమాలో పార్ట్ త్రీ అనుకుంటా, పార్ట్ త్రీలో ఇద్దరు విలన్స్ ఉంటారు ఆపోజిట్లో. వీళ్ళకి వీళ్ళకి పడదనుకుంటే కానీ క్లైమాక్స్లో వీళ్ళిద్దరూ ఒకటే అని సూర్య నిరూపిస్తాడు. ఇక్కడ ఏంటంటే వీళ్ళు ముగ్గురు వేరు వేరు అనుకొని అక్కడికి వచ్చి కలిసారని అనుకుంటే లేదు, ముందే ప్లాన్ చేసుకొని వాళ్ళు ముగ్గురే ఒకటిగా వెళ్ళి తెలియకుండా అనుకోకుండా బాండింగ్ తీసేసుకొని శివాజీ గారు ఈయనకేమో రైతు బిడ్డ అని, ఆయనకేమో నార్మల్ ఇది ఏమీ లేదు, ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నాయని ప్రతిదీ మ్యాటర్ని జనాల్లోకి తీసుకెళ్ళి వాళ్ళ ముగ్గురిని ఇద్దరిని ఇటు లాగేసుకొని, సో ఎవ్రీ టైం కూడా నామినేషన్లో కానీ ఏ విధంగా వచ్చినా వీళ్ళు ముగ్గురు వీళ్ళు ముగ్గురికి సపోర్ట్ చేసుకొని ఎదుటోళ్ళ మీద నామినేషన్ చేస్తూ ఎదుటోళ్ళని టార్గెట్ చేస్తూ జనాల్లోని ఒక బ్యాడ్ని క్రియేట్ చేస్తే ఒక చిన్న విషయాన్ని కూడా ఇక్కడున్న పిఆర్ దాన్ని పోర్ట్రేట్ చేసి అవతల వాడిని బ్యాడ్ చేసి ఇవతల వాళ్ళకి జరిగేది ఏదైనా చిన్న ఇష్యూను దాన్ని ఇంకొకలాగా తిప్పికొట్టి రాంగ్ పోర్ట్రేట్లో జనాల్లోకి రుద్ది వీళ్ళని హైలైట్ చేస్తూ వాళ్ళని బ్యాడ్ చేస్తూ ఇంత హైప్ని క్రియేట్ చేస్తూ ప్రతిసారి కూడా ఎందుకు శివాజీ గారు దొరికిపోయిన ప్రతిసారి కూడా రైతు బిడ్డ కాన్సెప్ట్ని రైతు బిడ్డ కామన్ మ్యాన్ అని ఒకటి తీసుకురావడం, ఇలాగే ఎవరేమో అమాయకులు ఆయనకేదో కష్టాలు ఉన్నాయని అలా అనడం, ఇలాంటివన్నీ అక్కడ ఇక్కడ ఏదైతే అనుకున్నారో అది అనుకోని అక్కడ ఎవరూ తెలియకపోయినట్టు అక్కడే పరిచయం అయినట్టుగా వీళ్ళందరూ బాండింగ్ అయ్యి వీళ్ళు మెయిన్ చేసింది ఏంటంటే ముగ్గురు కలిపి వాళ్ళని టార్గెట్, వీళ్ళు ముగ్గురులో ఎవరికెవరు కూడా నామినేట్ చేసుకోకూడదు. ఇది మెయిన్ మెయిన్ వీళ్ళు వచ్చిన పెద్ద పాయింట్ ఇదే. ఈ వీడియో బట్టి నాకు అదే అర్థమైంది. సో ఇది అయిన తర్వాత ఫైనల్గా కూడా ఒక హింట్ ఇచ్చాడు. అరే అమరు చాలా దీనిగా ఉంటాడురా, చాలా ఇది తెలివైనాడు, ఏదైనా ఆఫర్ ఇస్తే తీసేసుకుంటాడు. సో అలా మనం కూడా ఆ విధంగా ఎవరు వచ్చినా తీసుకుంటే చాలా బాగుంటుందిరా అని ఒక హింట్ ఇచ్చారు. ఆ హింట్ ఏంటంటే ఎవరికి అమౌంట్ వస్తే తీసేసుకో అని చెప్పడం కోసం ఆ హింట్ అనమాట. సో ఆ హింట్ ఇచ్చిన తర్వాత అది మైండ్లో పెట్టి అదైతే జనాలకు కొద్దిగా అర్థమైంది. అది హింట్ ఇచ్చాడు అనుకున్నారు కానీ ఇదంతా కూడా ఓ మాస్టర్ ప్లాన్లో వస్తున్నది. అయితే ఇక్కడ జరుగుతున్న సిచ్యువేషన్స్ మాస్టర్ ప్లాన్ ఉండదు, ఎందుకంటే ఇక్కడ ఏం జరుగుతుంది అనేది వాళ్ళకి కూడా తెలియదు. కానీ వీళ్ళు ఏంటంటే వీళ్ళు ముగ్గురు తెలియకపోయినట్టుగా అక్కడికి రావడం, ఒకరికొకరు పరిచయాలు చేసుకోవడం, అనుకోకుండా వాళ్ళ ముగ్గురు బ్యా బాండింగ్ ఏర్పడడం, దాంతో వాళ్ళు ఎదుటి వాళ్ళని మనం బ్యాడ్ చేయడం, ఏదైనా సరే వీళ్ళు నామినేట్ చేసుకోకపోవడం, ఎవ్రీ టైము ఏదైనా హెల్ప్ చేయాలంటే వీళ్ళలో వీళ్ళే హెల్ప్ చేసుకోవడం, ఆ విధంగా ఒకరికొకరు సపోర్ట్ చేసుకోవడం, ఈ వీటికి ఏంటంటే దీన్ని హైప్ చేస్తూ బయట ఉన్న పిఆర్ టీము యూట్యూబర్స్తో మాట్లాడి యూట్యూబ్ ఛానల్తో మాట్లాడి దాన్ని కొన్ని రాంగ్ ఎడిటింగ్లు చేస్తూ, అదేవిధంగా అమర్ని అమర్ ఫ్యామిలీని టార్గెట్ చేస్తూ ఇలా జనాలను ఒక బ్యాడ్ని క్రియేట్ చేస్తూ ఫైనల్గా అలా అనుకున్నది సక్సెస్ అయ్యారు. అయితే ఇంత సక్సెస్లో కూడా ఓడిపోయాడు శివాజీ అని చెప్పడానికి రీజన్ ఏంటంటే అంత మైనస్ చేసిన, అంత బ్యాడ్ చేసిన, అన్ని రకాలుగా చేసిన అమర్ సెకండ్ ప్లేస్లోకి వెళ్ళాడు, టాప్ టూలోకి వెళ్ళాడు. శివాజీ అమర్దీప్ కంటే తక్కువ ఉండి ముందే థర్డ్ ప్లేస్లో వెళ్ళిపోయాడు. ఈ థర్డ్ ప్లేస్లో వెళ్ళిన తర్వాత ఎప్పుడైతే అమర్ తాలూకు పెర్ఫార్మెన్స్ లాస్ట్లో ఇరగదీసేసి జనాలందరూ మారిపోయారు, అతని ఫన్కి ఎంటర్టైన్మెంట్కి ఎవరైతే ఎందుకైతే కనెక్ట్ అయిపోయారో ఇదే అదును చూసుకొని ఏమో కొంప తీసి అతనికి వెళ్ళిపోతుందేమో అని ఆలోచించి ఇంకా బయట నుంచి ఇంకా కొంతమందిని పెట్టి అన్నపూర్ణ స్టూడియో పేల్ చేస్తాం, కాల్ చేస్తామని బ్లాక్మెయిల్ చేస్తూ, అదేవిధంగా ఇవ్వకపోతే మాత్రం అవ్వదు, రేపొద్దున సినిమా కూడా ఆడనివ్వమని ఒక ఒక ఇది చేస్తూ ఇన్ని రకాలు చేసి దీన్ని ఫైనల్గా ప్రశాంత్కి కప్పొచ్చినట్టుగా చేశారు. వండర్ఫుల్ అబ్బా, దీని అమ్మ జీవితం. బిగ్ బాస్ లోపలికి వెళ్ళి ఆడడం కాదు, బిగ్ బాస్ బయటే వీళ్ళు స్టార్ట్ చేశారు. బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా దీన్ని స్టా కంటిన్యూ చేసి ఎండ్ చేశారు. ఇదబ్బా ఇదే కానీ రేపు పొద్దున ఏపీ పాలిటిక్స్లో కానీ ప్లే చేస్తే ఈ పీఆర్ టీంని పట్టుకొని ఎవరైతే ఈ పీఆర్ని కలుసుకుంటారో వాళ్ళ డెఫినెట్గా అవతల వ్యక్తిని విజయమైన చేపించేస్తారేమో అని నాకు అనిపిస్తుంది. అంటే పది కోట్ల జనాభాని ఇంత మైమరిపించి ఇంత గేమ్ ప్లే చేసి ఈ ఫస్ట్ థర్డ్ అంటే అమౌంట్ యాభై లక్షలు ఒక్క రూపాయి కూడా బయటకు వెళ్ళకుండా వీళ్ళకే వచ్చినట్టు, కప్పు వీళ్ళకే వచ్చినట్టు, గిఫ్ట్లు వీళ్ళకే వచ్చినట్టు ఎంత స్కెచ్ చేశారో. దీని అమ్మ దీన్ని ఓడిపోవడం అంటారు ఎందుకు, దీన్ని గెలవడమే. అయితే ఇది నిజమనుకున్న జనాలు పిచ్చోలే తప్ప వీళ్ళు మాత్రం పర్ఫెక్ట్గా గేమ్ ఆడారు. ఎలా ఇక్కడ ఏంటి నీతి మీద ఆడాలని రాజ్యాంగం మీద ఒట్టేసి చెప్పలేదు కదా, నీతి మీదే ఉండాలి. అసలు రాజ్యాంగం మీద ఒట్టేసిన వాళ్ళు కూడా తప్పులు చేసేస్తున్నారు, అంత అంత ఇదైపోయారు. అలాంటిది ఇక్కడ గెలవడం కోసం వీళ్ళు ప్రయత్నాలు చేసి బయటే స్కెచ్ చేసి జనాల్ని అందరికీ ఒక మభ్యపెట్టి ఒక మాయ చేసి చివరికి వాళ్ళు అనుకున్నది సాధించారంటే నిజంగా వండర్ఫుల్, నిజంగా తెలివి. ఈ తెలివితేటలకి మనం అసలు అప్రిషియేట్ చేయాలి, నిజంగా అందరూ క్లాప్స్ కొట్టాలి. ఇది తప్ప రైటా, తప్పు చేశారా రైట్ చేశారా, మోసం చేశారా, ఇవన్నీ అనవసరం. వాళ్ళు అనుకున్నది సాధించారా లేదా, వాళ్ళు ఇక్కడ స్టార్ట్ చేసింది తీరా వాళ్ళు బయటికి వచ్చిన తర్వాత కూడా వాళ్ళ ఫ్యామిలీని అటాక్ చేసి మొత్తం వాళ్ళ భయభ్రాంతిని చేసైనా సరే చివరికి వీళ్ళు అనుకునేది సాధించారు. కాబట్టి రేపు పొద్దున ఎవరైనా బిగ్ బాస్కి వెళ్ళాలంటే ఇంత ప్లాన్ చేయండి, డెఫినెట్గా మళ్ళీ జనాల్ని నీకు మీకు ఇంకో ఇంకో విషయం ఏంటంటే జనాల్ని ఎర్రిపప్పలు ఈజీగా చేసేవచ్చు. ఎందుకంటే చాలామంది పొలిటికల్ లీడర్లు కూడా కొన్ని కులాలని, మతాలని, దాన్ని దీన్ని అడ్డంగా పెట్టుకొని కొన్ని ప్రసంగాలు ఇవ్వడము, దాన్ని హైలైట్ చేయడము, దాన్ని జనాల్లోకి రుద్దడము, ఇలాంటివన్నీ చేస్తే మనమేం పడిపోతుంటాం. సో మనము సింపతికి పడిపోతాము. ఏదైనా కొన్ని విషయాలు ఏదైతే కనెక్ట్ అయ్యి మనం పడిపోతామో అవన్నీ కూడా వీడియోస్ రూపంలో యూట్యూబ్ ద్వారా, మీడియా ద్వారా వస్తుంది. చాలా వరకు మనకి మీడియా వల్లనే మనం నడుస్తుంటాం, మనం మన బుర్రను మనం వాడం. సో మీ అందరికీ ఒకటైతే చెప్తున్నా ఫైనల్గా, వీడియోస్లో చెప్పిందో లేకపోతే ఇంకోటి ఒకటి బుర్ర పెట్టి ఆలోచించండి. ఒకడు తప్పు చేస్తున్నాడా రైట్ చేస్తున్నాడా, ఒకవేళ ఆ తప్పు జరిగేటప్పుడు ఆ ప్లేస్లో నేనుంటే ఎలా కనెక్ట్ రియాక్ట్ అవుతాను, ఎదుటివాడు రియాక్ట్ అయింది తప్ప రైట్ అని మనం మాట్లాడుకున్నప్పుడు ఓకే సరే ఇద్దరు గొడవ పడ్డారు, ఇద్దరు గొడవ పడేటప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ప్రశాంత్ అమర్దీప్ ఇద్దరు మెడ పట్టుకున్నాడు, తను దాన్ని విడిపించుకోవడానికి కోరికాడు. ఈ ప్లేస్లో ప్రశాంత్ ప్లేస్లో నేను ఉండి ఏంటి అని మీరు ఆలోచించండి. ఓకే ఇలాగ జరగడం కాదు, ఇదే నేను అమర్ ప్లేస్లో ఉంటే ఎలా జరిగేది, నేను నేను అమర్ ప్లేస్లో నేనున్నాను, నా మెడ పట్టుకున్నాడు, మెడ పట్టుకుంటే నేను విడిపించాలనుకున్నాను, వదలలేదు, నాకు ఇక్కడ నొక్కుతున్నాడు, సో నేను కొరికాను.
అలాంటప్పుడు ఎలా తప్పు అవుతుంది అని మీరు ఆలోచించుంటే ఈరోజు ఇంకొకలాగా ఉండేది. కానీ ఆయన తోసాడు, నెట్టాడు, అది చేశాడు, ఇది చేశాడు, కొరికాడు అంటే కొరికింది దేనికోసం? ఆటలో దగ్గరికి వెళ్ళడము వెళ్ళకపోవడం అనేది అక్కడ పెద్ద నష్టమైంది. దగ్గరికి వెళ్ళినంత మాత్రాన అక్కడ గొడవ పడ్డానికి కాదు, బాల్ వేయడానికి. కానీ గొడవ పడ్డానికి వెళ్ళినట్టు ఆ లాస్ట్లో సింపతిని డ్రామాని క్రియేట్ చేసి అప్పటి వరకు కొంత డౌట్ అమర్కి వెళ్ళిపోతుంది అనుకునే డౌట్లో ప్రశాంత్ ఆడిన ఒక గేమ్ అమర్ని బ్యాట్ చేయడం కోసం ఇమీడియట్గా చేసి అదే టర్న్ అయింది. అదే ఒక ఒక విధంగా టర్న్ అయ్యి చాలామంది అమర్ది తప్పు ప్రశాంత్ కరెక్ట్ అని కూడా కనెక్ట్ అయ్యారు అక్కడే. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు కప్పు వెనక్కి తీసుకోరు, డబ్బులు వెనక్కి తీసుకోరు, ఏమీ తీసుకోరు, ఇక్కడికి అది అయిపోయింది, బిగ్ బాస్ అయిపోయింది. కానీ ఇన్ ఫ్యూచర్లో ఇలాంటి మోసాలు చేసి ఇలాగ మా మ్యానిపులేట్ చేసి ఈ విధంగా వీడియోస్ చేసి ఇన్ని స్కెచ్లు వేసి ఇన్ని రకాలు జరుగుతుంటాయి ఎన్నో, బిగ్ బాస్ అవ్వచ్చు, పాలిటిక్స్లో అవ్వచ్చు. దీన్ని వాడండి, దీన్ని కూడా వాడండి. మీ మనసుకి మీ మైండ్కి ఏదైతే కరెక్ట్ అనిపిస్తుందో దాన్ని వాడి దాని ప్రకారంగా వెళ్ళండి. ఈరోజు ఆయన అన్ని లక్షలు ఎవడు తీసుకెళ్తే మనకి ఏం పని? ఇప్పుడు ప్రశాంత్ తీసుకెళ్తే మాత్రం మనకి ఇస్తాడా? అమర్ తీసుకెళ్తే మనకి ఇస్తాడా? శివాజీ తీసుకెళ్తే మనకి ఇస్తాడా? ఎవడు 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 గెలిచినా మనకు ఒకటే, మన పనులు మనం చేసుకోవాలి. వాటెవర్, అసలు ఇది సంబంధం అంటే రేపు పొద్దున ఇంతమందిని ఇన్ని రకాలుగా మ్యానిపులేట్ చేస్తారు, రకరకాలుగా చేస్తారు. సో వాటిని నమ్మకండి. మీకు ఏదైతే అనిపిస్తుందో, ఏదైతే రైట్ అనిపిస్తుందో, ఏదైతే కరెక్ట్ అనిపిస్తుందో మీ ఫ్యామిలీ మెంబర్స్తో డిస్కస్ చేసుకొని రేపు పొద్దున్న ఎలక్షన్స్ ఉన్నాయి, ఎలక్షన్లో ఈ వ్యక్తిని వేస్తే వీళ్ళకి బాగుంటుందా, లేకపోతే ఈ వ్యక్తిని గెలిపించుకుంటే మనకి రేపొద్దున వర్క్ బాగుండి డెవలప్మెంట్ అవుతుందా, ఈయనకి చేస్తే డెవలప్మెంట్ అవుతుందా, ఆయనకి చేస్తే ఎలా ఉంటుంది, ఈయనకి చేస్తే ఎలా ఉంటుంది అని మీకు మీరు ఫ్యామిలీ మెంబర్స్ కూర్చొని డిస్కస్ చేసుకొని ఓకే ఫైన్ ఇలా చేద్దాం, ఈయనకే సపోర్ట్ చేద్దాం, ఈయనకైతే మద్దతు ఇద్దాం అనుకుంటేనే కరెక్టు. వీడియోలు చూసి ఇంకొకటి చూసి మీరు మోసపోకండి అని చెప్పడం కోసం మాత్రమే ఈ వీడియో చేశాను, ఎవరిని కించపరచడం కోసమైతే కాదు. ఎందుకు అంటే వాళ్ళు పాయింట్ ఆఫ్లో వాళ్ళు గెలవాలనుకున్నారు కాబట్టి వాళ్ళు అలా ప్లాన్ చేశారు. సో దానిని తప్ప నేను నిజంగా చెప్తాను, అసలు వండర్ఫుల్ ఈ విషయంలో వండర్ఫుల్ అబ్బా, వాళ్ళ ముగ్గురిని మనం మెచ్చుకోవాలి. ఎందుకంటే వాళ్ళు గెలవాలనుకున్నారు. సో ఇంతమంది జనాలు చూస్తున్నారు, ఆ షోకి వెళ్ళి ఇదే అవకాశం, ఇన్ని లక్షలు మనం ఎందుకు వదులుకుంటాం? సో అది గెలవాలంటే ఏం చేయాలి, ఏ విధంగా చేయాలనుకుంటే కొంతమంది కలవడం, కలిసి ఆ పిఆర్లు, యూట్యూబ్ ఛానల్స్, తర్వాత కొంతమంది జనం దాన్ని అంతా హైప్ చేసి బ్యాడ్ని క్రియేట్ చేసి ఎదుటోళ్ళని తొక్కడానికి వీళ్ళని హైప్ చేసుకోవడానికి రకరకాలుగా చేసి ఫైనల్గా గెలిచారు. సో వాళ్ళు ఏమనుకున్నారు, గెలవాలనుకున్నారు, గెలిచారు. సో వండర్ఫుల్, దీంట్లో తప్పు పట్టడానికి ఎటువంటి ఇది కూడా లేదు. సో ఇక్కడ వాళ్ళు మోసం చేశారా, వాళ్ళు అబద్ధం చేశారా, వాళ్ళు ఇంకో స్కెచ్ చేశారా, అది వాళ్ళ ప్లానింగ్. మీరు అది చూసి ఏమనుకున్నారు అనేది అది మీ మూర్ఖత్వం. మీరు నమ్మడము, వాళ్ళకి సపోర్ట్ చేయడము, ఇదంతా అనుకున్నది మీ మూర్ఖత్వం, మీ యొక్క అమాయకత్వం. మీ అమాయకత్వాన్ని వాళ్ళు అడ్డంగా పెట్టుకున్నారు, గెలిచారు. సో వాళ్ళు అనుకునేదైతే సక్సెస్ అబ్బా. నూటికి నా తరపున వెయ్యి మార్కులు నేను వేస్తున్నాను వాళ్ళు చేసే పనికి. మీరు పిచ్చోళ్ళ, మంచోళ్ళ, తెలివోళ్ళ, తెలివి తక్కువ వాళ్ళ అనేది మీరు డిసైడ్ అవ్వండి అంతే. అంతకు మించి నేను ఇంకోటి మాట్లాడదలుచుకోలేదు. నేను మ్యాక్సిమం ఇంకా సినిమాల కోసం మాట్లాడుతాను. ఒక్క వీడియో మాత్రం ఆర్టిస్టుల కోసం మాట్లాడతా. అలాగే అమర్ది ఇంటర్వ్యూ నాకు దొరికితే మాత్రం ఖచ్చితంగా చేస్తాను. ఇంకా బిగ్ బాస్ కోసం మాత్రం మాట్లాడనని డిసైడ్ అయ్యాను. ఈ వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you.